Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా గమనించాలి, దేవుని మాట ఎంత అద్భుతమైనటువంటిదో, ఎంత విలువైనటువంటిదో మీరు గ్రహించినట్లయితే ఖచ్చితంగా దాని యొక్క ఫలితాన్ని అనుభవించగలుగుతారు. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఎప్పుడైతే మనకు దేవునికి మనం దేవునికి మొర్ర పెడతామో ఆయన ఏం చేస్తాడు? ఆలకిస్తూ ఉన్నాడు. ఆలకించాడంటే ఖచ్చితంగా నీ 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 యొక్క మాటకు ఆయన జవాబిస్తాడు. ఆలస్యం అవ్వచ్చు, కానీ అద్భుతం చేసే దేవుడు మనకున్నాడు. ఈ యొక్క సత్యాన్ని మనం అంతా గ్రహించిన రోజున మరి తొందరపడ మనం అంతా కూడా ముప్పై నాలుగో కీర్తన పదిహేడో వచనంలో దేవుడు సెలవిచ్చాడు, నమ్మిన వారు స్వతంత్రించుందరు గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.